C B I sixty nine news కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. AP-TNTUC రాష్ట్ర అధ్యక్షులు మచ్చ నాగరాజు నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వెంకటరమణని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన నూతనంగా ఏర్పాటైనటువంటి ఏపీ తెలుగునాడు మెడికల్ మరియు హెల్త్ ఉద్యోగుల అసోసియేషన్ను DMHO పరిచయం చేస్తూ వైద్య ఉద్యోగుల పలు సమస్యల గురించి వివరించడం జరిగింది.
ముఖ్యంగా వన్ ఫోర్ త్రీ జీవో వల్ల చాలా మంది ఉద్యోగులు కుటుంబాలకు దూరంగా వెళ్లాల్సి వచ్చిందని, ఇది గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయమని, సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలను తక్షణమే హెల్త్ అసిస్టెంట్గా మార్చి మాతృ డిపార్ట్మెంట్ అయినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్లోకి మార్చాలని, మరియు జీఎన్ఎం ట్రైనింగ్లోకి పంపించినటువంటి ఏఎన్ఎంలను భవిష్యత్తును కాపాడాలని, కడప జిల్లా నుండి వచ్చినటువంటి కొంతమంది ఉద్యోగుల జీతభత్యాలు త్వరగా క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. అందుకుగాను DMHO సానుకూలంగా స్పందిస్తూ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్టీయూసీ అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి ముద్దులేటి, వైస్ ప్రెసిడెంట్ కొమ్ము కిరణ్ కుమార్, ట్రెజరర్ రామసుబ్బమ్మ మరియు రమణ, అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Nagaraju, A P Telugunadu medical and employees union T N T U C అనుబంధం రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. ప్రస్తుతం ఈరోజు నంద్యాల DMHO గారిని మర్యాద పూర్వకంగా కలిసి పద్దెనిమిదవ తారీఖున ఏర్పడినటువంటి జిల్లా కమిటీని పరిచయం చేయడం జరిగింది. అధ్యక్షులుగా చంద్రశేఖర్, అలాగా సెక్రటరీగా మన మదిలేటి గారు ఎన్నికయ్యారు. వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా, అట్లాగే రమణ గారు కూడా ఎన్నికయ్యారు. వీళ్ళందరినీ కూడా పరిచయం చేశాం. ఈ సందర్భంగా వారిని కొన్ని సమస్యలు కూడా అడిగి తెలుసు అడగడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా వైద్య ఆరోగ్య శాఖలో బర్నింగ్ ఇష్యూ ఏంటంటే, గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల, అదేవిధంగా ఐఏఎస్ అధికారుల అత్యుత్సాహం వల్ల నూట నలభై మూడు జీవో అనేది ఆగమేఘాల మీద అమలు చేయడం వల్ల మా ఉద్యోగుల్లో తీవ్రమైనటువంటి నిరాశ, గందరగోళానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్య ధోరణి వల్ల ఈ ప్రభుత్వానికి ఆటంకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. కావున మేము ఏపీ తెలుగునాడు మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్గా ఈ నీట నూట నలభై మూడు జీవోను గత ప్రభుత్వం ఏదైతే అమలు చేసిందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ జీవో వల్ల సీనియర్ ఏఎన్ఎంలు మిగులు ఉద్యోగుల పేరుతోటి వాళ్ళందరినీ కూడా ఎనిమిది వందల మందిని ఈరోజు మారుమూల ప్రాంతాలకు గ్రేడ్ తగ్గించి, అంటే గ్రేడ్ టూ ఏఎన్ఎంలను గ్రేడ్ త్రీగా వాళ్ళని గ్రేడ్ తగ్గించి వేయడం జరిగింది. వాళ్ళలో కూడా తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది. అదేవిధంగా రెండు వేల వంద మందిని అదనపు అదనంగా ఏఎన్ఎంస్ ఉన్నారని చెప్పి చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఏఎన్ఎం నుంచి జిఎన్ఎంగా ట్రైనింగ్ ఇచ్చి మీ అందరినీ కూడా స్టాఫ్ నర్సులుగా ప్రమోషన్ చేస్తామని అబద్ధాలు చెప్పినటువంటి గత ప్రభుత్వం ఈరోజు వాళ్ళందరినీ కూడా అంధకారంలోకి నెట్టింది. కాబట్టి వాళ్ళని కూడా రెండున్నర సంవత్సరాలు అయిపోయింది వాళ్ళు ట్రైనింగ్ పొందుతూ ఉన్నారు.
సో కుటుంబాలకు చాలా దూరంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రిలీవ్ చేసి వెంటనే వారి స్థానాలకు పంపించి వాళ్ళని జిఎన్ఎంలుగా నియమించడాన్ని నియమించి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా కూడా కోరుతున్నాం. అదేవిధంగా అనేక సమస్యలు ఈరోజు ఉన్నాయి. మాకు రావాల్సినటువంటి డ్రెస్ అలవెన్స్ కానీ, తర్వాత ఎఫ్టీఏ కానీ, ఇతర అలవెన్సులు కానీ రాలేదు. అదేవిధంగా జోన్ ఫోర్లో పదోన్నతులు ఇచ్చి నూట నలభై మూడు జీవో వల్ల సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంగా ఇర నలభై తొమ్మిది మందికి జీతాలు లేవు. వాళ్ళందరికీ కూడా వెంటనే జీతాలు కూడా విడుదల చేయాలని చెప్పి ఇప్పటికే మేము ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. అది పరిష్కరించాలని చెప్పి వెంటనే ఈ సందర్భంగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం. పెండింగ్లో ఉంది. ఇక్కడ సచివాలయాలు ఏర్పాటైన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏఎన్ఎంలందరినీ కూడా గ్రేడ్ త్రీ ఏఎన్ఎంలుగా నియమించడం జరిగింది. అయితే ఈ సచివాలయాలకి సర్వీస్ రూల్స్ లేవు, చట్టబద్ధత లేదు. కానీ వాళ్ళను మాత్రం సచివాలయ ఏఎన్ఎంలుగా చేసి ఎనభై ఆరు యాపులతోటి వాళ్ళను బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ నెక్స్ట్ ప్రమోషన్ ఇవ్వాలనుకున్న ఛానల్ లేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా మొదటగా గ్రేడ్ టూగా మార్చాలి, అంటే గవర్నమెంట్లోకి వాళ్ళందరినీ తీసుకురావాలి. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్న, సవినయంగా కోరుతున్నది ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రేడ్ త్రీ సచివాలయ ఏఎన్ఎంలందరినీ కూడా గ్రేడ్ టూ ఏఎన్ఎంలుగా ప్రభుత్వంలోకి తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.